రికార్డులు లేవంటే శిక్ష తప్పదు. జిహెచ్ఎంసీలో రికార్డుల మాయం. టౌన్ ప్లానింగ్, శానిటరీ విభాగాల్లో ఫైళ్ల అదృశ్యం, అక్రమాల ఆరోపణలు. అధికారులు భారీ ఎత్తున అవినీతికి పాల్పడి రికార్డులు మాయం చేస్తున్న వైనం. బిఎన్ఎస్ చట్టం ఏం చెప్తుంది? ఎందుకు చర్యలు తీసుకోవటం లేదు? ప్రభుత్వ రికార్డు కావాలని మాయం చేసినా, ఉండి ఇవ్వకపోయినా ఎంతటి వారినైనా చట్టం వదలదు. సమగ్ర దర్యాప్తు జరిపి దోషులను చట్టం ముందు నిలబెట్టాలని కోరుతున్న ప్రజలు. ఈ జిహెచ్ఎంసీలో ఈ దొంగలంతా తయారయ్యి, బ్యాచ్ దొంగల బ్యాచ్ ఉంటుంది కదా, ఈ దొంగల బ్యాచ్ మొత్తం తయారయ్యి విపరీతంగా అడ్డు అదుపు లేకుండా ఇష్టానుసారంగా అక్రమాలు చేసేశారు. మనలాంటి వాళ్ళు ఎవరన్నా ప్రశ్నించేటప్పటికీ లేకపోతే ఇంకేదన్నా విషయంలో అది బయటపడుతుందేమో అనుమానం రాగానే ఏం చేస్తున్నారంటే, ఆ రికార్డులు ఏవైతే ఉన్నాయో ఆ రికార్డులు మొత్తం ఫైల్స్ దొబ్బేయటం కానీ తగలబెడతాం కానీ ఇట్లాంటి పనులు చేసి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. చేసేదే ఎదవ పనులు వీళ్ళు, దొంగ పనులు, లంచాలకు కకృతిపడి ప్రజల సొమ్మును అడ్డంగా దోచుకొని తినటమే కాకుండా దొరికిపోతారన్న భయంతో ఆ రికార్డులు మాయం చేయటం, తగలబెడతాం. ఒకే ఆఫీస్లో పదే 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 షార్ట్ సర్క్యూట్ అవుతుంది. అదే ఆశ్చర్యం, అర్థం కావట్లా. షార్ట్ సర్క్యూట్ అవుతుంది, ఫైల్ తగలబడుతున్నాయి, షార్ట్ సర్క్యూట్ అవుతుంది, ఫైల్ తగలబడుతున్నాయి. అది కూడా అన్ని ఫైళ్ళు తగలబడవండి, వీళ్ళకి ఏ ఫైల్ కావాలనుకుంటే ఆ ఫైలే తగలబడుతుంది. మరి అట్లా ఏమైనా టెక్నాలజీ రూపొందిస్తారా వీళ్ళు ఏందో తెలియదు, కానీ వీళ్ళకి కావాలనుకున్నది మాత్రం తగలబడిపోద్ది. ఒకవేళ ఏదైనా ఫైల్ ఉన్నా మనం మనం అడిగితే, పలానా ఫైల్ కావాలని అడిగితే రోజుల తరబడి పెండింగ్ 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 పెడతారు, ఇవ్వరు. ఇలాంటి వాళ్ళ కోసమే బిఎన్ఎస్ భారత న్యాయశాస్త్రం, కొత్తగా వచ్చిన ఈ భారత శాస్త్రం, అంతకుముందు ఐపీఎస్ ఉండేది కదా, ఇప్పుడు ఈ బిఎన్ఎస్ ఇలాంటి వాళ్ళ కోసమే కొత్త చట్టాలు తీసుకొచ్చింది. వాటి ద్వారా అన్న అమలు చేసి, ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, ఒకవేళ మీరు పట్టుబడితే, అంటే లంచం తీసుకున్నట్టు పట్టుబడి దొరికితే ఎంత శిక్ష ఉంటుందో, ఆ ఫైల్ని మాయం చేసినా తగలబెట్టినా ఆ ఫైల్ కనపడకుండా చేసినా దానికి డబల్ శిక్ష ఉంటుంది బిఎన్ఎస్ ప్రకారం. మీకు ఈ దొంగలంతా కలిసి దోపిడీలు చేసుకొని దోచుకొని రికార్డులు దాచిపెడతాం. ఇదిగో జిహెచ్ఎంసీ మలక్పేట సర్కిల్లో రికార్డులు గాయబ్. గతంలో మనం రాసాం, ఇది ఆజాబ్లో ప్రచురించాం గతంలో. రికార్డులు లేవన్నా మీకు శిక్ష శిక్షే, తప్పించుకోలేరు ఖచ్చితంగా, ఇది గుర్తుపెట్టుకోండి మీరు. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో రికార్డుల మాయం, తారుమారు వ్యవహారాల్లో తీవ్ర ఆందోళన కలిగిస్తున్నాయి. టౌన్ ప్లానింగ్, శానిటరీ విభాగాల్లో ప్రబలంగా ఉన్న ఈ అక్రమాలకు ప్రజలకు తీవ్ర నష్టం కలిగిస్తుండగా బాధ్యులైన అధికారులపై చట్టపరమైన చర్యలు కొరవట్టం నిత్యం రికార్డులు మాయం కావడానికి దారితీస్తుంది. కొందరు అధికారులు భారీ ఎత్తున అవినీతికి పాల్పడి రికార్డులు మాయం చేస్తున్నారని, దీనిపై సంబంధిత పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు కూడా లేకపోవటం అనుమానాలకు తావిస్తుంది. యాక్చువల్గా ఏం జరిగిద్దంటే, ఒక ఆఫీస్ ఉందండి, మనదే ఆఫీస్, ప్రైవేట్ ఆఫీసే తీసుకుందాం. మన ఆఫీస్లో ఏదైనా ఇంపార్టెంట్ ఫైల్ పోతే మనం ఏం చేస్తాం?
ఫైల్ దాకా వెళ్ళారు. మీకు ఒక విషయం తెలుసా, ఐడి కార్డు పోతేనే మనం వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి ఎఫ్ఐఆర్ తీసుకొస్తాం, ఎందుకంటే అది మిస్యూజ్ కాకూడదని. మరి ఇలాంటి ఒక బాధ్యత అయితే మన ప్రభుత్వ ఆఫీస్లో ఫైల్ మిస్ అయితే ఎందుకు పోలీస్ కంప్లైంట్ ఇవ్వట్లా వీళ్ళు? ఎఫ్ఐఆర్ ఎందుకు ఫైల్ చేయట్లా? అర్థమైందంటే ఇంటి దొంగలు ఉన్నారు కాబట్టి. ఇంటి దొంగలు ఈశ్వరు కూడా పట్టుకోలేరు కదా. ఇటీవల అమల్లోకి వచ్చిన భారత న్యాయ సంహిత అంటే బిఎన్ఎస్ వంటి నూతన చట్టాలు ఈ విధమైన నేరాలను మరింత కఠినంగా పరిగణిస్తున్న నేపథ్యంలో జిహెచ్ఎంసీ అధికారులు మరింత బాధ్యతగా వ్యవహరించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఫైల్ పోయింది, తగలబడిపోయింది, నాకు తెలవదు అంటే కుదరదు. ఆ ఫైల్ తీసుకురాపోయినా నీకు శిక్ష పడి తీరుతుంది. అసలు ఈ బిఎన్ఎస్ చట్టం ఏం చెప్తుందయ్యా అంటే, ప్రభుత్వ రికార్డులు మాయం చేయటం లేదా తారుమారు చేయటం తీవ్రమైన నేరం. మునుపటి భారత శిక్షణా స్మృతి అంటే ఐపీఎస్ స్థానంలో కొత్తగా అమల్లోకి వచ్చిన భారత న్యాయ సంహిత అంటే బిఎన్ఎస్ ఇటువంటి నేరాలను మరింత సమగ్రంగా మరియు కఠినంగా పరిగణిస్తుంది. అసలు ఈ బిఎన్ఎస్లో ఏమేమి నిబంధనలు ఉన్నాయంటే, section B N S section two three one, అంతకుముందు ఇది ఐపీసీ ఫోర్ not nine ఉండేదన్నమాట. ఇప్పుడు ఇది దీన్ని B N S section two three one ప్రకారం మారిస్తే ఇందులో ప్రజాసేవకుడి ద్వారా విశ్వాస భంగం అంటే ఆ ప్రజాసేవకుడు ఎవడైతే వీళ్ళందరూ అధికారులు ఉంటారో వీళ్ళు విశ్వాసం కోల్పోయినట్టు అనమాట. ఏ విధంగా అంటే దీని కింద ప్రభుత్వ ఉద్యోగులు తమ అధికారిక హోదాలో అప్పగించబడిన ఆస్తులను అంటే రికార్డులు సహా దుర్వినియోగం చేసినా లేకపోతే అదృశ్యం చేసినా పదేళ్ల వరకు జైలు శిక్ష మరియు జరిమానా విధించబడుతుంది. ఇంకోటి B N S section two fifty four, గతంలో ఇది I P C section four seventy seven ఏగా ఉండేది. ఇది ఖాతాలను తప్పు నమోదు చేయటం, కింద ప్రభుత్వ ఉద్యోగులకు లేదా ఇతర వ్యక్తులకు లాభం లేదా నష్టం కలిగించే ఉద్దేశంతో ఖాతా పుస్తకాలు లేదా రికార్డులు తారుమారు చేసినా, నాశనం చేసినా, మార్పు చేసినా లేదా తప్పుగా నమోదు చేసినా ఏడేళ్ల వరకు జైలు శిక్ష, జరిమానా ఒక్కోసారి రెండు కలిపేస్తారంట. అంటే మీరు B N S section two thirty one ప్రకారం, B N S section two fifty one ప్రకారం మీకు అప్పగించిన బాధ్యత అది. ఆ రికార్డులు జాగ్రత్తగా ఉంచటం, అందులో కరెక్ట్ డేటా ఎంట్రీ చేయటం, అవి కాపాడడం, అది చూసుకోవటం కూడా మీ బాధ్యత. మీకు అవి పోయినా, మిస్ అయినా, తప్పుగా ఎంట్రీ చేసినా ఏడు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల వరకు మిమ్మల్ని జైల్లో వేస్తానికి అధికారం ఉంది బిఎన్ఎస్ చట్టం ప్రకారం, గుర్తుపెట్టుకోండి. దీంతోపాటు B N S section two nought four, గతంలో ఐపీసీ టూ not వన్గా ఉండేది ఈ సెక్షను. నేరానికి సంబంధించి సాక్ష్యాన్ని తొలగించడం లేదా నేరస్తుడిని కాపాడటం కింద ఎవరైనా నేరం జరిగిందనే సాక్ష్యాన్ని మాయం చేసినా లేదా నేరస్తుడిని కాపాడే ఉద్దేశంతో తప్పుడు సమాచారం ఇచ్చినా ఆ నేరానికి సంబంధించిన శిక్షలో కొంత భాగం వీళ్ళకి కూడా వస్తుంది. చూసారా ఎంత మంచి చట్టం ఇది. ఈ చట్టం ప్రకారం ఏంటంటే మీరు మీరు చేయకపోయినా వాడిని కాపాడే ప్రయత్నం చేసినా ఆ తప్పులో వాడు చేసిన స్కామ్లో మీకు కూడా కొంత స్కా పార్ట్నర్షిప్ ఇస్తారు. అంటే డబ్బులు ఎవరు పార్ట్నర్షిప్లో, వాడికి వేసే శిక్షలో సగం శిక్ష మీకు కూడా వేస్తారనమాట. అర్థమైందా?
అదనంగా అవినీతి నిరోధక చట్టం నైన్టీన్ ఎయిటీ ఎయిట్ కింద అవినీతికి పాల్పడిన ప్రభుత్వోద్యోగులపై కఠిన చర్యలు తీసుకోవచ్చు. రికార్డుల మాయం ద్వారా అవినీతిని కప్పుచ్చడానికి ప్రయత్నిస్తే ఈ చట్టం కింద కూడా కేసులు నమోదు చేయొచ్చు. నూతన బిఎన్ఎస్ చట్టం ఈ నేరాలను మరింత కఠినంగా పరిగణించి శిక్షణ అమలు పటిష్టం చేస్తుందని న్యాయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. మెయిన్గా అండి ఈ టౌన్ ప్లానింగ్ ఆఫీసులోనే ఫైళ్ళు అదృశ్యం అవుతూ ఉంటాయి. ఎందుకంటే అత్యంత పెద్ద అవినీతి జరిగేది, భారీ అవినీతి జరిగే శాఖ ఏదన్నా ఉందా అంటే ఈ టౌన్ ప్లానింగ్ శాఖ. ఈ టౌన్ ప్లానింగ్ శాఖలో అవినీతులు జరుగుతూ ఉంటాయి, ఫైళ్ళు మిస్ అయిపోతూ ఉంటాయి, లేదా పదే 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 షార్ట్ సర్క్యూట్లు అవుతూ ఉంటాయి. ఇక్కడ జిహెచ్ఎంసీ టౌన్ ప్లానింగ్ విభాగంలో అక్రమ నిర్మాణాలకు అనుమతులు, నియమ నిబంధనలకు విరుద్ధంగా ఆక్యుపెన్సీ సర్టిఫికెట్లు, ఎల్ఆర్ఎస్ వంటి వాటికి సంబంధించిన ఫైళ్ళు అదృశ్యమవటం లేదా అగ్ని ప్రమాదాలకు గురవటం వంటి ఘటనలు పదే పదే జరుగుతున్నాయి. ఇటీవల జిహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశంలో సభ్యులు రెగ్యులర్గా టౌన్ ప్లానింగ్ విభాగంలోని షార్ట్ సర్క్యూట్ కారణం ఏంటి, ఫైళ్లు కాలిపోవటం ఏంటి అంటూ కమిషనర్ ప్రశ్నించారు. ఇది అక్రమ దందాల భాగమేనని, అక్రమాలకు సంబంధించిన ఆధారాలు తొలగించేందుకు ఈ విధమైన ఘటనలు జరుగుతున్నాయని పలువురు ఆరోపిస్తున్నారు. కమిషనర్ సమగ్ర దర్యాప్తుకు హామీ ఇచ్చినా ఇప్పటి వరకు ఎటువంటి పురోగతి లేదని తెలుస్తుంది. బిఎన్ఎస్ చట్టం కింద కఠినమైన చర్యలు తీసుకుంటేనే వీళ్ళందరూ మాటింటారు. గతంలో లాగా చూసి చూడనట్టు పైపైన వదిలేస్తే వీళ్ళు మాటినరు. గట్టిగా ఒకళ్ళకి మీరు శిక్ష వేయండి, మిగతా వాళ్ళంతా దారిలోకి వస్తారు. అక్రమాలు చేయటమే పెద్ద తప్పు అంటే ఈ దొంగలంతా కలిసి ఆ చేసిన అక్రమ ఫైళ్ళని తగలబెడతాం, మాయం చేయటం, ఇది కొత్త టెక్నాలజీ అనమాట. వీళ్ళు కొత్తగా నేర్చుకున్నారు. వీళ్ళు దొంగతనం చేస్తాం ఒక తప్పు, దాన్ని దాచడం ఇంకో తప్పు, ఎవడన్నా తప్పు చేస్తే వాడిని కాపాడతాం ఇంకో తప్పు. తప్పుల మీద తప్పులు చేసుకుంటూ వెళ్తే ఆ ఫైల్ తగలబెట్టేసి మాయం చేసి హ్యాపీగా వీళ్ళు దాక్కుంటున్నారు దొంగల లెక్క. ఇదిగో మనం గతంలో వీళ్ళ గురించి పెద్ద ఎత్తున రాసాం. మలక్పేట శానిటరీ విభాగంలో జరిగినంత అవినీతి మనోడు ఏంటంటే ఐదు వందలు ఐదు వేలు వసూలు చేస్తాడు, కానీ లెక్కల్లో మాత్రం ఐదు వందలే చూపిస్తాడు. నీవెందుకు సాయంత్రం ఇంటికి రా, నీకు ఏ పర్మిషన్ అంటే ఆ పర్మిషన్ ఇస్తా అని చెప్తాడు వీడు. మలక్పేట శానిటరీ విభాగంలో జరిగిన అవినీతి భాగోతం సంచలనం సృష్టిస్తుంది. అప్పట్లో విధులు నిర్వహించిన assistant licence officer, sanitary supervisor Govind రెడ్డితో పాటు మరికొందరు కలిసి ఎన్ఫోర్స్మెంట్ చలాన్ల రూపంలో వ్యాపారుల నుండి భారీగా డబ్బులు వసూలు చేసి జిహెచ్ఎంసీ ఖజానాకు తప్పుడు లెక్కలతో జమ చేసినట్లు Aadab Hyderabad పత్రిక పూర్తి ఆధారాలతో ప్రచురించింది. ఒక షాప్ యజమాని నుండి ఐదు ఐదు వేల చలానా వసూలు చేసి జిహెచ్ఎంసీ ఖజానా కేవలం ఐదు వందలు మాత్రమే చెల్లించడం వీరి అవినీతి ఏ స్థాయిలో ఉందో తెలియజేస్తుంది. వర్తకుల నుండి చ చలాన్లు డబ్బులను వ్యక్తిగత ఖాతాల్లోకి మళ్లించడం, ఫోన్పేలు చేయించుకునేవాడు మనోడు తెలుసా? ఫోన్పేలు చేయించుకునేవాడు ఈ సమాచారం కోసం దరఖాస్తు చేసుకోగా మూడు నెలలు గడిచినా ఇప్పటి వరకు మనకి ఎలాంటి ఇది ఇవ్వలేదు. పైగా ఆ రికార్డులు పోయినాయి అని చెప్తున్నారు. ఇది కూడా బిఎన్ఎస్ చట్టం ప్రకారం తీవ్రమైన నేరంగా పరిగణించాలి దీన్ని కూడా.
అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న గోవిందరెడ్డిని మాతృశాఖకు పంపడం జరిగింది. అయితే అతని నుండి ఎటువంటి రికార్డులు తీసుకోకుండా రిలీవ్ చేయటం మరియు ఆర్థిక నేరాలకు పాల్పడినట్టు ఆరోపణలు ఉన్నప్పటికీ లాస్ట్ పే సర్టిఫికేట్ ఇవ్వటం పలు అనుమానాలకు దారితీస్తుంది. ఇది అతని అక్రమాలకు పరోక్షంగా సహకరించడమేనని పలువురు విమర్శిస్తున్నారు. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ఈ మొత్తం వ్యవహారంపై జిహెచ్ఎంసీ కమిషనర్ తక్షణమే స్పందించి రికార్డుల మాయం వెనుకున్న అసలు సూత్రధారులను, వారికి సహకరించిన అధికారులను గుర్తించి చట్ట ప్రకారం, ముఖ్యంగా కొత్తగా అమల్లోకి వచ్చిన బిఎన్ఎస్ చట్టం కింద కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. అక్రమాలను అరికట్టి పారదర్శక పాలన అందించాల్సిన బాధ్యత జిహెచ్ఎంసీ పైన గుర్తు చేస్తున్నారు. ఈ వ్యవహారంపై సమగ్ర దర్యాప్తు జరిపి దోషులను చట్టం ముందు నిలబెట్టాలని కోరుతున్నారు. లేని పక్షంలో జిహెచ్ఎంసీ ప్రజల నమ్మకాన్ని కోల్పోయే ప్రమాదం ఉందని అధికారులు హెచ్చరిస్తున్నారు. బిఎన్ఎస్ చట్టం యొక్క పూర్తి ప్రయోజనాలు సద్వినియోగం చేసుకొని ఇలాంటి అక్రమాలకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు ఆకాంక్షిస్తున్నారు. ఇప్పటికైనా సీరియస్ యాక్షన్ తీసుకోవాలి వీళ్ళపైన. వీళ్ళు అవినీతి అక్రమాలు చేయటం, దొంగ రిజిస్ట్రేషన్లు కానీ, దొంగ పర్మిషన్స్ కానీ, దొంగ ఎన్ఓసీలు కానీ ఇచ్చేయటం, వీటన్నిటికీ ఇచ్చిన తర్వాత ఆ మొత్తం ఫైల్ కలిపి ఒకేసారి తగలబెడతాం కానీ అక్కడి నుంచి తీయటం కానీ జరుగుతుంది. పదే పదే టౌన్ ప్లానింగ్ ఆఫీస్లో షార్ట్ సర్క్యూట్ జరుగుతుంది. వీటన్నిటికీ కూడా బిఎన్ఎస్లో మీరు తప్పు చేస్తే ఎంత శిక్ష పడుతుందో, వీటిని ఫైళ్ళను తగలబెట్టినా మాయం చేసినా అంతకన్నా కఠిన శిక్ష, మినిమం ఏడు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల జైలు శిక్ష కన్ఫామ్గా పడుతుంది. సో అధికారులు ఇప్పటికైనా ఈ బిఎన్ఎస్ చట్టంలో ఉన్న వాటిని ఉపయోగించి ఇలాంటి దొంగ అధికారులపై చర్యలు తీసుకోవాలని ప్రజలు పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్నారు.